కీర్తనల గ్రంథము నలభై ఐదు అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనములు వరకు ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను నా నాలుక త్వరగా వ్రాయువాని కలమువలనున్నది ధరుల కంటే నీవు అతి సుందరుడవై యున్నావు నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును సూరుడా నీ కత్తి మొలను కట్టుకునుము నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకునుము సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకుని వాహనమెక్కి బయలుదేరుము నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును నీ బాణములు వాడిగలవి ప్రజలు నీచేత కొలుదురు నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును నీ రాజదండము న్యాయార్థమైన దండము నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడే చలికాండ కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించియున్నాడు నీ వస్త్రముల గోపరస వాసనే అగరు వాసనే లవంగిపట్ట వాసనే దంతముతో కట్టిన నగరులలో తంతివాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి నీ దైనందన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు రాణి ఓ ఫీరు అపరంజతో అలంకరించుకుని నీ కుడిపాశ్వమున నిలుచుచున్నది కుమారి ఆలకించుము ఆలోచించి చెవియుగుము నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము ఈ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము తూరు కుమార్తె నైవేద్యము తీసుకుని వచ్చును జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదకుదరు అంతపురములోనుండూ రాజుకుమార్తె కేవలము మహిమగలది ఆమె వస్త్రము బంగారు బుట్టాపని చేసినది విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకుని రాజునొద్దకు ఆమె తీసుకుని రాబడుచున్నది ఆమెను వెంబడించు ఆమె చెలికెత్తలైన కన్యకలు వద్దకు తీసుకుని రాబడుచున్నారు ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు రాజనగర్లో ప్రవేశించుచున్నారు నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందరూ భూమి అందంతటా నీవు వారిని అధికారులనుగా నియమించదవు తరములన్నిటను నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయుదను కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు కీర్తనల గ్రంథము నలభై ఐదు అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనములు వరకు